కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలలో భాగంగా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభిస్తామని హామీ ఇచ్చి ఏడాదిన్నర కాలం పూర్తయినప్పటికీ ప్రారంభించకపోవడం దురదృష్టకరమని జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని సోమేశ్వర స్వామి దేవాలయం నుండి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ వరకు బీజేపీ మండల అధ్యక్షుడు గోపిడి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో Chalo Nizam Sugar Factory పేరుతో చేపట్టిన పాదయాత్రలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని బీజేపీ పార్టీ జెండాను ఊపి పాదయాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తామని రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. చెరుకు పంట పండినప్పుడు ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ పరిధిలో రైతులు ఎంతో సంతోషంగా ఉండేవారని అన్నారు. అధికారంలోకి వస్తే షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పి 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్కరోజు కూడా ఫ్యాక్టరీ గురించి పట్టించుకోలేదని మండిపడ్డారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తిరిగి ప్రారంభిస్తామని చెప్పి ఏడాదిన్నర పూర్తయిన మంత్రులు, ముఖ్యమంత్రి పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. బీజేపీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించాలన్నారు. దేశంలో అనేక బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఫ్యాక్టరీలను ప్రారంభించిన ఘనత బీజేపీ పార్టీదని అన్నారు. షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించకపోతే రానున్న రోజుల్లో బీజేపీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు యాదగిరి బాబు, మాజీ జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ, వివిధ మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో గతంలో చెరుకు తోటలతో, చెరుకు రైతులతో కలకలనాడినటువంటి ప్రాంతం షుగర్ ఫ్యాక్టరీ. ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఉంటే అనేక మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ కల్పన. అటువంటి పరిస్థితుల నుంచి ఈ ప్రాంతంలో షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డ తర్వాత పరిస్థితులు ఏ రకంగా మారినాయి. లేబర్ షార్టేజ్తోనే రైతాంగం వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి నుంచి పక్కకు తప్పుకోవడం, చెరుకు పంట వస్తే లేబర్ తక్కువగా ఉంటుంది. ఒకసారి వేసుకున్న పంట 2 సంవత్సరాలు 2 సంవత్సరాల పైచీలు కూడా పంటను మళ్ళీ కొనసాగించేటువంటి అవకాశం ఉంటుంది. చెరుకుకు దాదాపు 2 లక్షల పైచీలకు ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గత ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి revanth reddy ఈ ప్రాంతానికి వచ్చి, నేను గత ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలన చేసి షుగర్ ఫ్యాక్టరీని తెరిపించలేకపోయింది, వాళ్ళ అసమర్థులు, వాళ్ళకి చేతగాలేదని చెప్పిండు. నువ్వు సమర్థుడు అయితే, నువ్వు చేతనేనుడు అయితే దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పినావు, మీ మంత్రుల సాక్షిగా చెప్పినావు. ఇప్పటికైనా స్పందించి వెంటనే రైతాంగానికి ఈ సంవత్సరమే విత్తనాన్ని అందించి వెంటనే షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేనట్లయితే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రైతులను సమీకరించి పెద్ద ఎత్తున రైతు ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మల్లాపూర్ మండలంలోని మల్లాపూర్ గ్రామంలో సోమన్నగుట్ట వద్ద నుండి షుగర్ ఫ్యాక్టరీ వరకు మా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు అరవింద్ ధర్మపురి గారి సమక్షంలో నేను ఈరోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది. గత 10 సంవత్సరాల నుండి పాలించిన బీఆర్ఎస్ గవర్నమెంటు ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి సర్వనాశనం చేసిపోయింది, నాశనం చేసిపోయింది. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మేము అధికారంలోకి వస్తే 6 నెలల తర్వాత మేము ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి ప్రజల్ని, రైతుల్ని మోసం చేసి గద్దెనెక్కి కూర్చొని ఇప్పుడు దానికి ఒక కమిటీ వేసి కాలయాపన చేస్తుంది తప్పితే దాని గురించి పట్టించుకుని లేదు. కాబట్టి దాన్ని రైతులను వాడుకొని ఇప్పటి వరకు ఓట్లు వేసుకొని గద్దెనెక్కి కూర్చున్నారు. కానీ 2 సార్లు రైతులు మిమ్మల్ని నాయకుల్ని నమ్మిర్రు, ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు. రానిక స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.